Vote for vote for.
చాలా కాలం పాటు కలిసి ఉన్నాం సార్. అంటే చాలా ప్రాంతాల్లో కలిసి పనిచేసినాం.
అధ్యక్షులు మన స్కూల్కి సందర్శించడం ఎంతో సంతోషదాయకం. అలాగే ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానం మనము ఉద్యోగులుగా మన యొక్క బాధ్యత.
ఏం కాదు సార్.
అలాగే.
మన మధ్యకు వచ్చినటువంటి సహచర ఉద్యమ నాయకులు, గత రెండు సంవత్సరాలుగా రాష్ట్ర స్థాయి ఉద్యమాన్ని పెంచడంలో క్రియాశీలక పాత్ర వహించడంలో వేదిక మీద ఉన్నటువంటి సహచర స్వతంత్ర సంఘ సెక్రటరీ, వచ్చినటువంటి మీడియా మిత్రులు, ఉపాధ్యాయులు, ఉపాధ్యాయ మిత్రులారా, చాలా సంతోషం. పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం గత నాలుగున్నర సంవత్సరాలుగా ఏకపక్షంగా వ్యవహరిస్తూ ఉపాధ్యాయ సంఘాలు, ఉద్యోగ సంఘాలు ఎన్ని విజ్ఞప్తులు చేసినా, ఎన్ని ఉద్యమాలు చేసినా పెడచెవిన పెడుతూ ఎన్నికలకు వెళ్తా ఉన్నది. మీకందరూ ఒకటే విజ్ఞప్తి, ఈ ప్రభుత్వం దగ్గర ఉపాధ్యాయ సంఘాలుగా, ఉద్యోగ సంఘాలుగా విజ్ఞప్తులు చేసి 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 వైరాగ్యం చెందిన పరిస్థితుల్లో ఉపాధ్యాయ సంఘాలు, ఉద్యోగ సంఘాలు ఉన్నమాట వాస్తవం. అయినప్పటికీ కూడా మనము పాజిటివ్గా ఉండాలి కాబట్టి ఈ ప్రభుత్వానికి.
జనవిజ్ఞాన వేదికలో మనకి యుటిఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ జనవరి ఇరవై ఎనిమిదో తారీఖున రాజమండ్రిలో పెద్ద ఎత్తున సదస్సు పెట్టి రాబోయేటువంటి ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ మే నెలలో జరగబోయేటువంటి ఎన్నికల్లో ప్రధానంగా ఉద్యోగ ఉపాధ్యాయులు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్కి లాభాన్ని చేకూర్చేటువంటి ఓపీఎస్ విధానాన్ని అన్ని రాజకీయ పార్టీలు వాళ్ళ యొక్క మేనిఫెస్టోలో పెట్టాలనేటువంటి ప్రధాన డిమాండ్ తోటి రాష్ట్ర వ్యాప్తంగా ప్రచార కార్యక్రమాన్ని తీసుకోవాలని నిర్ణయించింది. దానిలో భాగంగా ఈరోజు కర్నూలు జిల్లాలో ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. ఈరోజు రాష్ట్రంలో అధికారంలోకి రాబోయే ముందు జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో పాదయాత్ర సందర్భంగా నేను అధికారంలోకి వస్తే ఖచ్చితంగా మీ అందరికీ కూడా పాత పెన్షన్ని పునరుద్ధరిస్తానని చెప్పించిన వాగ్దానాన్ని ఈ రోజున అమలు చేయకుండా ఐదు సంవత్సరాల తర్వాత మేము ఆర్థిక పరిస్థితి రీత్యా ఓపీఎస్ని అమలు చేయలేం, జీపీఎస్ అనే మరొక విధానాన్ని ముందుకు తీసుకొచ్చారు. మేమైతే జీపీఎస్ అయినా సిపిఎస్ అయినా ఇది కార్పొరేట్లకు లాభాన్ని చేకూర్చే విధానం తప్ప ఇది ఉద్యోగ ఉపాధ్యాయ కాంట్రాక్టర్లకి ఆఖరికి ప్రభుత్వానికి కూడా లాభం లేదని చెప్తున్నాం. ఎన్ఎస్డిఎల్లో పెట్టడం అంటే కార్పొరేట్లకు లాభాన్ని చేకూర్చేది. ఇవాళ పాత పెన్షన్ కనుక ఇస్తే ఉద్యోగ ఉపాధ్యాయులతో పాటు ప్రభుత్వానికి కూడా లాభమని గణాంకాలతో చెప్పిన ఈ రాష్ట్ర ప్రభుత్వం వినేటువంటి ప్రయత్నం చేయట్లేదు. ఇవాళ కేంద్ర ప్రభుత్వం కూడా ఓపీఎస్ని అమలు చేస్తే పాత బకాయిలు ఇవ్వమని చెప్పి ఒత్తిడి తెచ్చి భయపెట్టేటువంటి రాష్ట్రాలను చేస్తా ఉంది. దీన్ని కూడా ఖండిస్తా ఉన్నాం. అందుకని మీ మేనిఫెస్టోలో అన్ని రాజకీయ పార్టీలు ఈ రోజు దరిదాపుగా పదకొండు లక్షల మంది ఉద్యోగ ఉపాధ్యాయులు ఈ రాష్ట్రంలో ఉన్నారు. వాళ్ళని నమ్ముకున్నటువంటి కుటుంబాలు, దాంతోపాటు ఉన్నటువంటి వాళ్ళు దరిదాపుగా ఈ రోజున అరవై యాభై లక్షల మంది ఉద్యోగ ఉపాధ్యాయ కుటుంబాలు ఉన్నాయి. వీళ్ళందరికీ మేలు చేకూర్చే ఓపీఎస్ విధానాన్ని ఇవ్వకపోతే ఖచ్చితంగా ఎవరైతే ఇస్తారో వారికే మేము ఓటు వేయాలనేటువంటిది నిర్ణయించుకుంటున్నాం. దానికోసమే పెద్ద ఎత్తున ప్రచారం చేయబోతా ఉన్నాం. ప్రజలకు కూడా మా విజ్ఞప్తి, రేపు మీ ఇంట్లో ఇంటర్మీడియట్ పిల్లవాడు లేదా డిగ్రీ పిల్లవాడు, బీఈడీ పిల్లవాడు ఉండి వాళ్ళు కనుక గవర్నమెంట్ ఉద్యోగం వస్తే వాళ్ళకు కూడా భద్రత లేని జీపీఎస్ విధానం వస్తుంది. భద్రత కలిగిన పాత పెన్షన్ కావాలని చెప్పి రాజకీయ పార్టీల్ని మీరు కూడా ఒత్తిడి చేయాలని చెప్తా ఉన్నాం. ఇవాళ ఉద్యోగ ఉపాధ్యాయులు కూడా పాత పెన్షన్ వైపు నిలబడాలని మేము కోరుతా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం కూడా పునఃపరిశీలించాలని, రాబోయే రాజకీయ పార్టీలన్నీ కూడా వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టాలనేటువంటి ప్రధానంగా ఈరోజు డిమాండ్ చేస్తాను. అలాగే ఈరోజు విద్యారంగంలో సంస్కరణల పేరుతో రాష్ట్ర ప్రభుత్వం రెండు సంవత్సరాల క్రితం తీసుకొచ్చిన సంస్కరణల ఫలితాన్ని ఏ విధంగా ఉందనేటువంటి దాన్ని సమీక్ష చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. విద్యారంగంలో ఈ రోజు వరకు పెట్టిన ఖర్చు ఎంత, విద్యార్థులు ఎంతమంది పాఠశాలలో ఉన్నారు, వాళ్ళకి ఏ విధమైన నాణ్యమైన విద్య అందిందో దాని అన్నిటి మీద ఒక శ్వేతపత్రాన్ని రిలీజ్ చేయాలనేటువంటిది మేము కోరుతా ఉన్నాం. ఏకోపాధ్యాయ పాఠశాలగా ఒక ఉపాధ్యాయుడే ఉన్నటువంటి పాఠశాలలు పద్నాలుగు వేల పాఠశాలలు ఈరోజు రాష్ట్రంలో ఉన్నాయి. ఇక్కడ ఎన్రోల్మెంట్ కూడా చాలా స్వల్పంగా ఉంది. భవిష్యత్తులో ఈ పాఠశాలలు మనుగడ సాధించేటువంటి అవకాశం లేదు. అందుకని వీటన్నిటి మీద సమీక్ష చేయాలనేటువంటి కోరుతా ఉన్నాం. పర్యవేక్షణ పేరుతో ఉపాధ్యాయుల్ని ఇబ్బందులకు గురి చేసేదాన్ని కాకుండా స్వేచ్ఛాయుత వాతావరణంలో విద్యార్థులకి పాఠాలు చెప్పుకునే వాతావరణాన్ని కలిగించాలని చెప్తున్నాం. అలాగే నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ పేరుతో ఈ రోజున ఆరు సంవత్సరాలు కంప్లీట్ అయ్యి ఏడో సంవత్సరంలో ఉన్న వాళ్ళని ఒకటో తరగతిలో చేర్చాలని కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఉత్తర్వులు ఈ రాష్ట్ర ప్రభుత్వంలో అమలు చేయకూడదనేటువంటిది కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అందుకనే ఉద్యోగ ఉపాధ్యాయులు పోరాటాల వైపు రావాలని, అలాగే సమస్యల పరిష్కారంలో యూటీఎఫ్ మిగిలిన సంఘాలు చేసేటువంటి పోరాటాల్లో కలిసి రావాలని, ఓట్ ఫర్ ఓపీఎస్ అనేటువంటి వాళ్ళకే ఓటు వేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.
Vote for O P S.
Vote for Vote for Vote for వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఫెడరేషన్.
O P S. O P S. O P S.
జిందాబాద్, జిందాబాద్. Vote for
O P S.